Hi everyone, welcome to my channel Akhiiraa Daily vlogs and mix. First time నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అవి అప్డేట్లో వస్తాయి. నేనైతే రీసెంట్గా మీషో నుండి అయితే బ్లాక్ బీడ్స్ అయితే ఆర్డర్ చేశాను. క్వాలిటీ వైజ్ అయితే 10/10 ఇచ్చుకోవచ్చు. చాలా బాగుంది అండి, సింపుల్గా ఎలిగెంట్ లుక్తో. ఇప్పుడు ఈ బ్లాక్ బీడ్స్ అయితే మనకి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా బాగుందండి, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మనకి సింపుల్గా ఇలా లాకెట్ అయితే ఉందండి, చాలా స్టైల్గా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. I'm so happy. ఇంకా చూడండి, మొత్తం బ్లాక్ బీడ్స్ ఇచ్చి మధ్యలో మనకి ఇలా లాకెట్ ఇస్తారు. మధ్యలో మనకి ఒక ఇయర్ రింగ్ లెక్క బుట్ట ఉంటుందండి, చాలా బాగుంది. ఇంకో బీడ్స్ కూడా తీసుకున్నాను, మనకి డైలీ వేర్ డ్రెస్ మీదకి సెట్ అయ్యేలాగా. చూడడానికి అయితే చాలా బాగుందండి సింపుల్గా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం మ్యారేజ్ అయిన వాళ్ళు సింపుల్గా డ్రెస్ మీద వేసుకోవడానికి ఇలా చాలా బాగుంటుంది బ్లాక్ బీడ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ వైజ్ కూడా 10/10 ఇవ్వచ్చు. చూడండి, మధ్యలో మనకి ఇలా గోల్డ్ కలర్ లాగా మనకి గోల్డ్ కలర్ గుండ్లు లెక్క ఉంటాయండి. చాలా బాగుంది చూడడానికి అయితే. మనకి సైడ్కి ఇలా చూడండి, మధ్యలో నల్ల పూసలు, మరి గుండ్లు, మళ్ళీ మళ్ళీ నల్ల పూసలు లాగా చాలా బాగుంది. స్టైల్గా ఉంది, యూనిక్ కలెక్షన్ అండి. నాకైతే చాలా బాగుంది. అండ్ మనకి సింపుల్గా అయితే చాలా బాగుంటుంది డ్రెస్ మీదకైతే. ఇంకోటి కూడా తీసుకున్నానండి శారీ మీదకి అయితే చాలా బాగుంది. మనకి పికాక్ లెక్క మధ్యలో స్టోన్ ఇస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే మీషో నుండి 3 ఆర్డర్ చేశాను. క్వాలిటీ వైజ్ అయితే 10/10 ఇవ్వచ్చు. శారీ మీదకి అండ్ డ్రెస్ మీదకి అయితే తీసుకున్నాను. లాకెట్ చూడండి, పికాక్ లెక్క మధ్యలో స్టోన్ ఉండి మనకి గ్రీన్ పింక్ స్టోన్తో ఇచ్చారు. సింపుల్గా ఎలిగెంట్గా చాలా బాగుందండి. నేను లాకెట్ కూడా యాడ్ చేస్తున్నానండి. చూడండి, క్వాలిటీ పిక్చర్ ఇలా ఉంటుంది. మనం లాకెట్ అయితే నచ్చితే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Like, comment, share, subscribe.